Hi friends, welcome back to my channel Palleturilo telugu ammayi ramya. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వీడియో వినాయక చవితి అయిపోయిన తర్వాత కూడా సెండ్ చేస్తానో ఏమో తెలియదు, ఎప్పుడు సెండ్ చేస్తానో అనేది తెలియదు. మా ఇంటికి మట్టి వినాయకుడిని తీసుకొచ్చుకున్నాము. ప్రతి ఇయర్ బయట కొనుక్కొచ్చుకునే వాళ్ళము, కాకపోతే ఈ ఇయర్ మాత్రం మట్టి వినాయకుడినే పెట్టాలని డిసైడ్ అయ్యి మా ఆయన తీసుకొచ్చా ఉంటారు. మా ఊర్లో వేరే హౌస్లో అనేటోళ్ళు చేస్తూ ఉంటారు. వాళ్ళు చేసిన కాడ నుంచి మేము తీసుకొచ్చుకుంటూ ఉంటాము. వాళ్ళ దగ్గర నుంచి మేము కొనుక్కొచ్చుకుంటూ ఉంటాము. ప్రతి ఇయర్ బయట తెచ్చుకునే వాళ్ళము.
పక్కలు
పడతలే.
ఇక్కడ జై బోలో విఘ్నేష్ మహారాజ్ కి అనవా మరి. జై బోలో విఘ్నేష్ మహారాజ్ కి జై బోలో విఘ్నేష్ మహారాజ్ కి
జై. జై.
ఇలా మట్టి వినాయకుడిని తీసుకొచ్చుకొని పెట్టుకుంటే కాలుష్యం అనేది కూడా కొంచెం మనం నివారించవచ్చు కదా. అందుకని ఆ ఉద్దేశంతోనే మేము ఈసారి కంప్లీట్గా మట్టి వినాయకుడిని తెచ్చుకుందామని ఫిక్స్ అయిపోయాము.
అక్కడ పెట్టే టీవీకి.
ఇక్కడ మా పాప పట్టుకుంది. వాళ్ళ స్కూల్లో వినాయక చవితి ముందు ఫెస్టివల్ చేస్తూ ఉంటారనమాట.
ఎక్కడ తీస్తాను మరి నువ్వు?
వాళ్ళకి యాక్టివిటీ ఇచ్చారు అనమాట, వినాయకుడిని చేసుకొని రమ్మని. అలా వాళ్ళు చేసుకొని స్కూల్లో చూపించి మళ్ళీ ఇంటికే తీసుకొచ్చుకోవచ్చు. ఇంటికే తీసుకొచ్చుకున్నారనమాట. అందులో మేము కొనుక్కొచ్చుకున్న వినాయకుని పక్కకి అమ్మ ఈ వినాయకుడిని కూడా పెడదాము అంటే సరే పెడదాంలే అంటే తీసుకొచ్చుకొని చూస్తూ ఉందన్నమాట.
ఇక్కడ ఇక్కడ
అమ్మ ఇది కూడా అక్కడ పెట్టు అని అంటే సరేలే అని అక్కడ పెట్టాము.
జై బోలో విఘ్నేష్ మహారాజ్ కి
అలా రెండు వినాయకుళ్ళు ఈసారి మా ఇంట్లో రెండు వినాయకుళ్ళు అయిపోయాయి. ఇక్కడ మా సైడు అంటే వేరే వేరే సైడు అదేంది పైన పల్లకి దాన్ని ఏమంటారు అది వేస్తారు, పండ్లతోని ఇట్లా కట్టి వేస్తారు కదా. మా సైడు మేము చేసుకునే పద్ధతి మాత్రం ఇలానే ఉంటుంది. వినాయకుడిని మాత్రం ఒక బల్ల పైన లేకుంటే పీట పైన మేము కొంచెం ఎత్తు పీట పైన, ఈసారి కొంచెం ఇది ఎత్తు పీట తీసుకున్నాము.
జై బోలో విఘ్నేష్ మహారాజ్ కి జై.
కంప్లీట్గా పూజల కోసమనే ఇలా తీసుకున్నాము. ఇక్కడ ఇట్లా చేస్తాం. పాలవెల్లి పాలవెల్లి కడతా ఉంటారు కదా, మేము పాలవెల్లి అనేది లేకుండా మామూలుగా ఇట్లా చెక్క పీట మీద పెట్టి ఆకులు పత్తి పత్రులు అన్ని పత్తి అన్నీ ఇలా సైడ్కు వినాయకునికి సైడు మొత్తం అలంకరిస్తూ ఉంటాము. ఇక్కడ మేము చేసిన ప్రసాదాలన్నింటికి కంకణాలు అనేది అనేది ఖచ్చితంగా కడతా ఉంటాము. మేము తొమ్మిది రకాలు ప్రసాదాలు చేస్తూ ఉంటాము, ప్రతి ఇయర్ చేస్తూ ఉంటాము. చేసిన తర్వాత మళ్ళీ మా చుట్టుపక్కల వాళ్ళకి పిలిచి వాళ్ళకి ప్రసాదాలు అనేది పెడతా ఉంటాము.
కిరీటం అని కిరీటం. మనీ కిరీటం మనీ
వరలక్ష్మి వ్రతంకి నేను ఎలా చేశానో సేమ్ యాజ్ it is అలాగే వాళ్ళని పిలిచి ప్రసాదాలు అనేది పెడతా ఉంటాము.
కింద పడుతుందిరో.
ఇక్కడ మా ఆయన దేవునికి కంకణం అనేది ఫస్ట్ దేవునికి కంకణం అనేది కట్టాడు.
ఓ ఊ ఊ.
తర్వాత మేము కట్టుకున్నాము ఇంట్లో వాళ్ళము. ఇలా మొత్తం దేవుణ్ణి మేము తీసుకొచ్చిన ఆకులు, పువ్వులు, పండ్లు, కాయలతో మొత్తం అలంకరించేశాడు మా ఆయన. మేము రెడీ అయ్యేలోపు ఇక్కడ నెక్స్ట్ మళ్ళీ అదే ఆకులతోని మర్రి ఆకులు అనుకుంటా ఆ ఆకులతోనే ఇస్తారు కుట్టి దాంట్లో మీ నేను వండిన ప్రసాదాలన్నీ మొత్తం వడ్డించేస్తూ ఉంటాము. బెల్లన్నము, పులిహోర, సేమ్యా, ఇంకా అవి ఉండ్రాళ్ళు మోస్ట్ ఇంపార్టెంట్ అనేది ఉండ్రాళ్ళు అనేది ఉండ్రాళ్ళు. మళ్ళీ ఇక్కడ మా ఆయన వాళ్ళ సైడ్ ఎట్లా అంటే ఫస్ట్ కర్రీ ఒకటి ఏంటంటే బెండకాయ కాకరకాయ పులుసు, చింతపండుతో పులుసు పెట్టి అది మెయిన్ ఇంపార్టెంట్. వైట్ రైస్ కూడా ఉండాలి. అది వండిన తర్వాత అది కూడా ఇందులో మెన్షన్ చేయాలి ప్రసాదాలలో. అది మోస్ట్ వీళ్ళకి ఇంపార్టెంట్. ఇక్కడ పండ్లు అంటారు, యాస్టిస్ మనకి ఇష్టమైన పండ్లన్నీ పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను అదే చేస్తూ ఉన్నాను. నేను వండిన వంటలు మొత్తం ఇక్కడ ప్రసాదాలను ఇస్తార్లో వడ్డించేస్తూ ఉన్నాను. ఇక్కడ ఇక్కడ అంటా ఉన్నారనమాట, కొంచెం కొంచెం వడ్డించు, మళ్ళీ మొత్తం కంప్లీట్గా తినేసేయాలి అంటే మరి తినేసేయాలి కదా. ఉన్న ఇంట్లో ఉండరం ఫోర్ మెంబర్స్ ఉన్నాం కాబట్టి ఫోర్ మెంబర్స్ ఖచ్చితంగా ఇస్తార్లో ఉన్న ప్రసాదాలు మొత్తం వేస్ట్ కాకుండా మొత్తం కంప్లీట్ అనేది చేయాలి. అక్కడ మళ్ళీ నెక్స్ట్ ఇక్కడ ఎలుక బాంబులు అంటే అంటే ఎలుకలకు ఖచ్చితంగా వినాయకుని వాహనం ఎలుక కదా, కాబట్టి ఎలుకలకు కూడా ప్రసాదం అనేది నాలుగు ఆకులతో డొప్పలని చేసి ఇంటి నాలుగు మూలలకు ఖచ్చితంగా పెడతా ఉంటాము. ఇలా ఎంతమంది పెడతారో మెన్షన్ చేయండి, కామెంట్ చేయండి. మా సైడ్ మాత్రం మేము కంపల్సరీ వినాయకునికి ప్రసాదాలు విస్తార్లో వడ్డించిన తర్వాత ఎలుక ఎలుకలకు మాత్రం ఖచ్చితంగా మా ఇంటిలో నాలుగు మూలలకు నాలుగు అట్లా ఆకులతో ఇక్కడ మీకు కనిపిస్తున్నట్టు నాలుగు ఆకులలో అన్నీ వండిన ప్రసాదాలు మొత్తం ప్రతి ఒక్కటి అందులో పెట్టి ఇంట్లో ఉన్న నాలుగు మూలలకు ఖచ్చితంగా నాలుగు పెడతా ఉంటాము. అలా పెట్టిన తర్వాత ఇక్కడ ప్రసాదాలన్నీ ఆకులలో వడ్డించిన తర్వాత కొంచెం దీపారాధన చేసి ఉద్బస్తులతో ధూపం వేస్తూ ఉన్నాము. ఇలా మొత్తం ఇలా మా పూజ అనేది స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ ఇవన్నీ వడ్డించిన తర్వాత మొత్తం ఎలుక బొమ్మలకు అన్నీ పెట్టిన తర్వాత ఇక్కడ మా ఆయన వినాయకుని అష్టోత్తరం అనేది చదువుతాడు. దాంతో పూజ అనేది ఎండ్ అయిపోతుంది. మాకు తోచిన విధంగా, మాకు తెలిసిన విధంగా మేము ఇలా పూజ అనేది చేసుకుంటున్నాము. ప్లీజ్ ఈ వీడియో కనుక మొత్తం చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మాకు తెలిసిన విధంగా తప్పు ఒప్పు మాకు తెలిసిన విధంగా మేము ఇలా మా పూజ అనేది చేసుకుంటూ ఉంటాము. ప్లీజ్ ఈ వీడియో మొత్తం చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కనీసం ఒక కామెంట్ అయినా చేయండి.
ఓకే అండి, బాయ్. ఈ వీడియో మాత్రం ఖచ్చితంగా చూడండి. మా ఇంట్లో, మా కొత్తింట్లో ఇది రెండోసారి వినాయక చవితి జరుపుకోవడం. ఇక్కడ నుంచి మా ఆయన వినాయక అష్టోత్తరం అనేది చ చదువుతూ ఉంటాడు.
ఓం శ్రీ గణేశాయ నమః పాదౌ పూజయామి. ఓం ఏకదంతాయ నమః ముఖం పూజయామి. ఓం శూర్పకర్ణాయ నమః జానుం పూజయామి. ఓం విఘ్నరాజాయ నమః జింగే పూజయామి. ఓం అగ్వాహనాయ నమః ఉరుం పూజయామి. ఓం హిరంబాయ నమః కటిం పూజయామి. ఓం లంబోదరాయ నమః ఉదరం పూజయామి. ఓం గణనాథాయ నమః నాభిం పూజయామి. ఓం గణేశాయ నమః హృదయం పూజయామి. ఓం శూలకంఠాయ నమః కంఠం పూజయామి. ఓం స్కందగజాయ నమః స్కంధం అగ్రగణ్యాయ నమః. ఓం అగ్రపూజాయ నమః. ఓం అగ్రగామినే నమః. ఓం మంత్రకృతే నమః. ఓం చాంకరప్రభాయ నమః. ఓం సర్వోపన్యాసాయ నమః. ఓం సర్వకర్తాయ నమః. ఓం సర్వజితాయ నమః. ఓం జితమన్మదాయ నమః. ఓం జాయసే నమః. ఓం యక్షకిన్నరసేవితాయ నమః. ఓం గంగాసుతాయ నమః. ఓం గణాధీశాయ నమః. ఓం గంభీరనిలయాయ నమః. ఓం అభిష్టవరదాయ నమః. ఓం అక్రాంతచిత్తభవే నమః. ఓం అగస్త్యాయ నమః. ఓం భక్తపారిజాతాయ నమః. ఓం పురాణపురుషాయ నమః. ఓం పరాజితే నమః. ఓం సరసాంబుడిదే నమః. ఓం మహేశాయ నమః. ఓం దివ్యాంగాయ నమః. ఓం మణికింకిణి మేఖలాయ నమః. ఓం సర్వసిద్ధాయ నమః. ఓం పంచముఖాయ నమః. ఓం పార్వతీనందనాయ నమః. ఓం ప్రభువాయ నమః. ఓం ప్రమోదత్తాయ నమః. ఓం కుమారగురువే నమః. ఓం అక్షోభ్యాయ నమః. ఓం కుంజరాసురభంజనాయ నమః. ఓం మోదక ఓం మోదకప్రియాయ నమః. ఓం కాంతిమతే నమః. ఓం ధృతి. జయ బోలో విఘ్నేష్ మహారాజ్ की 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 జయ బోలో విఘ్నేష్ మహారాజ్ की.
ఇక్కడ అష్టోత్తరం అనేది చదవడం అయిపోయిన తర్వాత మా ఆయన వినాయకుని దగ్గర నుంచి బొట్టు తీసుకొని అందరికీ పెడతా ఉన్నాడు. ఇక్కడ అష్టోత్తరం అనేది నేను స్పీడ్ వాయిస్లో పెట్టాను, లెంత్ అయిపోతుంది వీడియో అని. తర్వాత ఇక్కడ అష్టోత్తరం అనేది చదివిన తర్వాత మొత్తం మా ఆయన దేవుని దగ్గర కుంకుమ తీసి అందరికి పెట్టిన తర్వాత టెంకాయ అనేది కొడతా ఉన్నాము. మా ఆయనను కొట్టమంటే తను కొట్టలేదు, నాయనే కొట్టమన్నాడు కాబట్టి ప్రతిసారి నేనే కొడతా ఉంటాను. అలా డెకరేషన్ మాత్రం అక్కడ చేస్తూ ఉంటాడు. పూజ చేయడం తన వంతు. లాస్ట్కి ఎండులో కొబ్బరికాయ అనేది నేను కొట్టేస్తూ ఉంటాను. కొట్టేస్తాము. కొబ్బరికాయ కూడా కొట్టిన తర్వాత ఇక్కడ నెక్స్ట్ ప్రసాదం, దేవుని కాడ ప్రసాదం పెట్టాం కదా, ఆ ప్రసాదం అనేది ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి షేర్ చేస్తూ కొంచెం కొంచెం తింటూ ఉంటాము. దాంతో పూజ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ హారతి ఇస్తున్నాము. హారతి ఇచ్చే కాడ కూడా మా పిల్లలకి టెన్షన్, ఆ గంట కొట్టాలి, తను కొట్టాలి. నా కొడుకు చూస్తూ ఉన్నాడు చూడండి, తను కొట్టాలి గంట, నేను కొడతా ఉన్నాను, నాన్న ఇస్తున్నాడు కాబట్టి నేను కొడతాను అంటే నేను కొడతాను. కొద్దిసేపు వాదన చేశారు. తర్వాత లాస్ట్కు నేనే ఫైనల్ అయిపోయి నేనే గంట కొట్టాను. మా ఆయన హారతి ఇస్తుంటే హారతి కూడా ఇచ్చేయడం అయిపోయింది. మా ఇంట్లో వినాయకునికి, మా ఇంట్లో మా గృహప్రవేశం, మా కొత్తింట్లో గృహప్రవేశం అయిన తర్వాత ఫస్ట్ వినాయక చవితి వీడియో కూడా నేను పెట్టాను. ఇది సెకండ్ వినాయక చవితి మా ఇంట్లో. కానీ చాలా హ్యాపీగా, చాలా సంతోషంగా మేము నలుగురం మాకు తోచిన విధంగా, ఎవరూ లేరు చెప్పేవాళ్ళు, మాకు తోచిన విధంగా గుర్తున్న విధంగా చేసుకుంటూ ఉంటాము ప్రతి పండుగను. ఇలాగే మేము ఇక్కడ మా పిల్లలు వినాయ వినాయకుని ముందట గుంజీలు తీస్తే మంచిది అని అంటారు కదా, దాని ప్రాసెస్ ఏదో నాకు పూర్తిగా ఏమీ తెలియదు.
శ్రేష్ఠ దీపం ఉన్నది అన్న. మెల్లగా మెల్లగా.
ఇక్కడ వినాయకుని ముందు మా పిల్లలు ఇద్దరు గుంజీలు తీస్తూ ఉన్నారు.
మెల్లగా మెల్లగా మెల్లగా.
ఫస్ట్ మా బాబు తీశారు, తర్వాత మా పాప తీసి తీస్తుంది.
కడుక్కో.
మేము అక్కడ పక్కకి వినాయకునికి దీపం పెట్ దీపం పెట్టాము కదా దీపం పెట్టాము కదా ఆ దీపం జాగ్రత్త అని తనకు చెప్తా ఉన్నాను. అలా మెల్లమెల్లగా గుంజీలు అనేది తీసేసింది. ఫైవ్ ఏమో తీసింది. ఇక్కడ నెక్స్ట్ మా ఆయన, ఇక్కడ నేను కూడా తీసాను, క్లిప్ అనేది మిస్ అయిపోయింది. తర్వాత నెక్స్ట్ ఇక్కడ మీ నలుగురం గుంజీలు తీసిన తర్వాత ఇక్కడ తీర్థం అనేది అంటే ఈ కొబ్బరికాయ తీర్థంతోనే ఒక పొద్దు అనేది అయిపోతుంది ఇక్కడితో. మా ఆయనకు ఫీవర్తోనే ఉన్నాడు పాపం. ఈ వినాయక చవితికి నేను మాత్రం కంప్లీట్గా ఒక పొద్దుతోనే ఉన్నాను. వినాయకుని పెట్టి పూజ అయిపోయేంత వరకు నేను ఏమీ తినలేదు. ఇక్కడ వినాయకుని ముందట మనకి ఇక్కడ నేను మిషన్ స్టిచ్చింగ్ చేస్తూ ఉన్నాను కాబట్టి నా కత్తెర, మా పిల్లల ఇద్దరు బుక్స్ తీసుకొచ్చుకొని వినాయకుని ముందు పెట్టుకున్నా ఉన్నారు. అలా పెట్టుకుంటే మంచిది అని అంటారు కదా, చదువు బాగా వస్తుందని సెంటిమెంట్ కూడా ఉంటుంది కదా, పెద్దవాళ్ళు అంటారు. అలా తీసుకొచ్చుకొని పెట్టుకుంటా ఉన్నాం పెట్టుకుంటూ ఉన్నారు. ఇక్కడ ప్రసాదం అనేది మా ఆయన అందరికీ షేర్ చేస్తూ ఉన్నాడు. మాకు ముగ్గురికి పెట్టిన తరువాత తను తింటూ ఉంటాడు. ఇలా మా ముగ్గురికి ఉన్న ప్రసాదాలు మొత్తం కొంచెం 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 పెట్టి పెట్టిన తర్వాత మళ్ళీ అక్కడ నుంచి తీసేస్తామన్నమాట. ఇస్తార్ని ఇస్తార్ని తీసేసి తింటూ ఉంటాము.
మరి
పిల్లలు తి పిల్లలకి పెడతా ఉంటాము. ఇక్కడితో మా పూజ అనేది ఎండ్ అయిపోయింది. ఫస్ట్ టైం వీడియో మొత్తంకి నేను వాయిస్ ఓవర్ ఇవ్వడం ఇదే ఫస్ట్ వీడియో. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
అది ఇక్కడ పడుతుంటా కింద కూడా.
దీంతో త్రీ టైమ్స్ ఏమో నేను చెప్పాను, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అని. కంపల్సరీ మాత్రం చేయండి. ఇక్కడ నేను ప్రసాదం తిన్న తర్వాత చేయి కడుక్కొని తుడుచుకొని మా ఆయనకు ప్రసాదం అనేది పెడతా ఉన్నాను. మా ముగ్గురం పెట్టాడు కదా తనకి, ఇప్పుడు తను తనకి మేము పెడతా ఉన్నాము ప్రసాదం. ఓకే అండి, బాయ్.